హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel IQ World. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతాను. వాటిలో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేయగలరో చూద్దాము. 5+ ఆన్సర్స్ కరెక్ట్ అయిన వాళ్ళకి gold star, 3+ answers correct అయిన వాళ్ళకి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. ఫస్ట్ క్వశ్చన్ మెమొరీ టెస్ట్. ఇక్కడ ఉన్న మైక్ని చూడండి, ఈ ఫోన్ని చూడండి, ఇక్కడున్న బ్యాగ్ని చూడండి, ఈ షూస్ని చూడండి, ఇక్కడున్న పెంగ్విన్ని చూడండి. ఈ 4 బ్యాగ్స్లలో మీరు ఫస్ట్ చూసిన బ్యాగ్ ఏదో మీరు చెప్పగలుగుతారా? మీరు ఫస్ట్ చూసిన బ్యాగ్ బి కదా, బి అనుకున్న వాళ్ళు లైక్ చేయండి. Next question focus test. ఇక్కడున్న ఒక బకెట్లో నేను water పోస్తున్నాను. ఇప్పుడు ఈ బకెట్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే water ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. water సిలో ఉంది కదా, సి అనుకున్న వాళ్ళు మాత్రమే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోండి. ఇక్కడున్న ఇద్దరు పిల్లల్లో ఎవరికి టెడ్డీ బేర్ దొరుకుతుందో మీరు చెప్పగలుగుతారా? ఇక్కడున్న ఇద్దరు పిల్లల్లో టెడ్డీ బేర్ బి అతనికి దొరుకుతుంది. ఈ విధంగా మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ డిఫరెన్స్. ఈ 2 ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది, అదేంటో మీరు చెప్పగలరా? ఒకవేళ చెప్పగలిగితే కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను, మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ I test. మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఎన్ని కోడి పిల్లలు ఉన్నాయి అనేది మీరు చెప్పగలుగుతారా? ఇందులో టోటల్గా 10 చిక్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు 10 వస్తే లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో ఒక నెంబర్ ఉంది. ఆ నెంబర్ ఏంటనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో ఉన్న నెంబర్ వచ్చేసి 9705. మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. అండ్ 6 క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేశారో కూడా కామెంట్ చేయండి. 5+ వచ్చిన వాళ్ళకి గోల్డ్ స్టార్, నెక్స్ట్ 3+ వచ్చిన వాళ్ళకి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. మీకే స్టార్ వచ్చింది కూడా కుదిరితే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.